నిమిషమ్మా.
మా, చెప్పమ్మా.
సహస్రలింగార్చన పూజ చేయాలని మేము నిర్ణయించుకున్నాము. ఇది నమూనా మీకు. ఇక్కడ ఈ ప్రకారంగా లింగాలు పేరుస్తున్నాము. ఈ లింగాలు పేర్చడానికి మట్టి కూడా ఆరుద్ర నక్షత్రం రోజు మేము పూజా కార్యక్రమం చేసిన తర్వాత ఆ మట్టిలో పసుపు, కుంకుమ, విభూది, సుగంధ ద్రవ్యాలు అన్నీ వేసి, తర్వాత గంగా జలాలు, అన్ని చోట్ల గంగా జలాలు సేకరించి అవన్నీ వేసి మేము ఆ రోజు పూజా కార్యక్రమం, ఆ రోజు ఆరుద్ర నక్షత్రం రోజు మేము అభిషేకం చేసిన పంచామృతం కలిపినాము. తర్వాత గంగా జలము, దేవునికి ఏదైతే గంగ పూజ చేసింటామో ఆ నీళ్ళు అన్నీ కలిపి, తర్వాత అన్ని రకాల సుగంధ ద్రవ్యాలు అన్నీ కలిపి, అన్ని రకాల గంగా జలాల నీళ్లు తెప్పించి, కాశీ ప్రతి ఒక్క చోట తెప్పించి, ఆ నీళ్ళన్నీ కలిపి ఆ రోజు చేసిన మట్టిని ప్రతిరోజు దాంట్లో వేసుకొని
కైలాస మానసరోవరం.
మానస సరోవరం దగ్గర నుంచి కూడా నీళ్లు తెప్పించుకొని అవన్నీ కలిపి చేస్తున్నాము. ఇవి వచ్చేసి 484 లింగాలు లింగం షేప్లో ఉంటాయి. పేర్చుకున్న తర్వాత ఇక్కడ మిగతావన్నీ అమర్చుకొనేసి అష్టదిక్పాలకులు, ద్వాదశాదిత్యులు, త్రిశూలాలు, అష్టబేతాళులు, చతుర్వేదములు, అట్లా ప్రతి ఒక్కటి ఎంతమంది ఉంటారు? అష్టదిక్పాలకులు ఎనిమిది మంది, ద్వాదశాదిత్యులు 12 మంది, త్రిశూలాలు ముగ్గురు, అష్టబేతాళులు ఎనిమిది మంది, చతుర్వేదం నలుగురు, అట్లా ప్రతి ఒక్క చోట సప్తనదులు ఏడు, తర్వాత ఏకాదశ రుద్రులు, అష్టసిద్ధులు, అట్లా ప్రతి ఒక్కటి అన్నీ మేము అందరినీ ఆహ్వానించడానికి 45 నిమిషాల పాటు చేస్తున్నాం. అట్లా 1008 లింగాలు, 108 దంపతులతో 1008 లింగాలు చేస్తూ బిల్వ వృక్షం కింద, చాలా శ్రేష్టం, బిల్వ వృక్షం కింద 1008 లింగాలు పెట్టి ఎవరు పూజ చేసిండరు మాకు తెలిసినంత వరకు. ఆ విధంగా మేము వినాయకుడికి గరికనే సమర్పిస్తున్నాము, లింగాలకి బిల్వమే ఇస్తున్నాము. అలా ప్రతి ఒక్కటి పూజా సామాగ్రి మేమే సంకల్పిస్తూ ప్రతి ఒక్కరికి ఇస్తూ, ఈ లింగాలన్నీ మేమే అమర్చుకొని, అన్నీ అమర్చేసి వాళ్ళకి పూజా సామాగ్రి అన్నీ వాళ్ళకే ఇస్తూ ఈ పూజ మేము నిర్వర్తిస్తున్నాము. వాళ్ళు ఏమీ తీసుకొని రావాల్సిన అవసరం
ఈ పూజ ఎప్పుడు చేస్తారమ్మా?
ఈ పూజ శివరాత్రి పొద్దున 9 గంటలకు స్టార్ట్ అవుతుంది.
26వ తేదీ.
26వ తారీఖు శుక్రవారం.
ఫిబ్రవరి 26.
ఫిబ్రవరి 26.
చెప్పమ్మా.
శ్రీ శివబాలయోగి మహారాజ్ ఆశ్రమంలో అనంతేశ్వరి అనంతేశ్వర దేవాలయం నందున సహస్ర పూజ కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ఈ పూజా కార్యక్రమంకు ప్రతి ఒక్కరు సద్వినియోగం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ అవకాశం మనకు ఎన్నడూ రాదు. ఇంతవరకు ఈ పూజా కార్యక్రమం ఎక్కడ మనము వినలేదు, కనలేదు. దీనిని ప్రతి ఒక్కరూ భక్తులు వినియోగించుకోవాల్సిందిగా వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. ఈ పూజా కార్యక్రమం ఫిబ్రవరి 26వ తారీఖున శివరాత్రి నాడు ఉదయం 9 గంటలకు మొదలు పెడుతున్నాము. ఈ కార్యక్రమం చాలా పూజ చాలా
విశిష్టమైనది.
విశిష్టమైనది. అందులో చాలా స్వాములు కూడా మీరు భక్తులకు ఈ అవకాశం కల్పించినందుకు మీకు ఎంతో ధన్యవాదములు వాళ్ళు చెప్తున్నారన్నమాట. మనకు తెలియదు.
చెప్పండి అమ్మా ఏదైనా ఒకటి.
అనంతపురంలోని శ్రీ శివబాలయోగి ఆశ్రమంలో లక్ష సహస్ర లింగాల పూజ 1108 లింగాలతో 108 జంటలతో శివరాత్రి రోజు ఉదయం 10 గంటలకు స్టార్ట్ చేసి నా ప్రసాదము, పూజా సామాగ్రి అంతా ఇస్తారు. ఈ అవకాశం ఇచ్చినందుకు కమిటీ మెంబర్స్ కూడా ధన్యవాదాలు.
రైట్.
ఇంకెవరైనా చెప్తాను, చెప్పండి.
ఎవరన్నా మీ అనుభవం, ఇలాంటి కార్యక్రమం ఎన్నో పాల్గొని ఉంటారు మీరు, ఇది ఎలా అనిపిస్తుంది ఈ లింగాలు తయారు చేయడంలో?
మాకు చాలా సంతోషంగా ఉంది, హ్యాపీగా ఉంది. శివలింగాలు చేస్తుంటే మాకు ఆ శివుడే చేసినట్టు అంత పవిత్రం ఇచ్చినారు మాకు.
రైట్, సంతోషం అమ్మా. చెప్పండి అమ్మా.